ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి ఇప్పటికీ నెల రోజులు పైనే కావస్తున్న వాలంటరీ వ్యవస్థపైన ఎలాంటి విషయాన్ని తెలియజేయలేదు. వైసీపీ పార్టీ హయాంలో వాలంటరీ వ్యవస్థ చాలా కీలకంగా మారింది. దీంతో రాష్ట్రంలో గత 5 ఏళ్ల నుంచి ఉన్నటువంటి వాలంటీర్లు కొంతమంది రాజీనామాలు చేసిన మరికొంతమంది రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్ల సైతం ఆందోళన చెందినట్లుగా తెలుస్తోంది. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లకు 10,000 రూపాయలు చేస్తూ కొనసాగిస్తానని ఎన్నికల ముందు చెప్పినప్పటికీ ఆ విషయాన్ని కూటమి ప్రభుత్వం ఇంకా పట్టించుకోలేదు. వాలంటీర్ల మీద కూటమి ప్రభుత్వం తర్జన భర్జన చేస్తూ కాలాన్ని నెట్టేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మొత్తం మీద 2,67,000 వాలంటీర్లు వైసీపీ సర్కార్ నియమించింది. ఇందులో 1,00,000 మందికి పైగా రాజీనామాలు చేయడం జరిగింది. దీంట్లో మిగిలిన 1,50,000 మంది విషయంలో కూటమి సర్కార్ ఏ విధంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పటికీ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకు సైతం తమ బాధలను వాలంటీర్లు వినిపించుకున్నారు. చాలా మంది గతంలో వాలంటీర్లను బలవంతంగా రాజీనామాలు చేశారని గత ప్రభుత్వం పైన చాలా మంది విమర్శలు చేశారు. కూటమితో వాలంటీర్లను కొనసాగించేందుకు కొన్ని మార్గదర్శకాలు తీసుకోబోతున్నట్లు ప్రచారం జరుగుతున్నది. ముఖ్యంగా వీరి విద్యార్హతతో పాటు 3 ఏళ్ల కాల పరిమితి విధించబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వాలంటీర్లు ప్రతి 3 ఏళ్లకు ఒకసారి కొత్తవారిని నియమించేలా చూడాలని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తోందట. అలాగే ఈ 3 ఏళ్లలో వృత్తిపరమైన శిక్షణ వాలంటీర్లకు ఇచ్చి ఆ తర్వాత వారిని మంచి ఉద్యోగంలోకి పంపించే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. వీటిపైన త్వరలోనే అధికారికంగా కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు కూడా వెలువడేలా ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.